danda veeranjaneyulu. మేము గత 50 సంవత్సరాలుగా వ్యవసాయ వృత్తిలో ఉంటున్నాం. మా నాన్నగారు మొదట్లో ఈ పొగనారు మళ్ళు మామూలుగా మా సాధారణ పద్ధతిలో ఫ్లడ్ ఇరిగేషన్ ద్వారా మిరపనారు మళ్ళు పెంచేది. ఆ వారసత్వాన్ని అందిపుచ్చుకొని మేము కూడా అదే బాటలో నడుస్తూ ఉన్నాం. మేము 2001లో ఈ షేడ్ నెట్ నిర్మాణం గురించి తెలుసుకున్నాం. మరి అప్పుడు వివిధ ప్రాంతాలకి మన జిల్లా స్థాయి అధికారులు ద్వారా వివిధ ప్రాంతాలకి వెళ్ళి, అంటే మహారాష్ట్ర, కర్ణాటక వంటి ప్రాంతాలకు వెళ్ళి అక్కడ ఆదర్శ రైతులు, అంటే బాగా ప్రోగ్రెసివ్గా ఉండేటటువంటి రైతులతోటి మమేకమై వారి ఎలా చేస్తున్నారు, వారి యొక్క సహాయం ఏంటి, వారి సహకారం ఏంటి, వాళ్ళు ఎలా అభివృద్ధి చెందారు, మరి వారి యొక్క అభివృద్ధిని మనం కూడా ఏ విధంగా చేయాలనే ఉద్దేశంతో మనం కూడా ఆ యొక్క ఉత్పత్తులు ఎందుకు తీయకూడదనే ఉద్దేశంతో అక్కడ చేసినటువంటి విధానాన్ని మనం కూడా చేయటానికి 2001 నుంచి ప్రారంభించడం జరిగింది. 2001లో మొదటి సంవత్సరం కాబట్టి పూర్తిగా మనకి అనుభవం లేక పంటని పూర్తిగా తీసుకోలేకపోయాం. 2002లో ఎక్కడైతే మనం చూసామో ఆ రైతుల యొక్క అనుభవాలను తీసుకొని ఆ అనుభవాన్ని జోడించుకొని మనం Cocopit ను ఎలా తయారు చేసుకోవాలి, Cocopit వచ్చిన తర్వాత మనం ప్రోట్రేలలో ఎలా నాటుకోవాలి, నాటిన తర్వాత ఎట్లా బెడ్ విధానం పెట్టుకోవాలి, ఆ బెడ్ విధానం పెట్టేటప్పుడు ఎలా చేయాలి అనేటటువంటి అన్ని రకాల అనుభవాల్ని వాళ్ళ ద్వారా తెలుసుకోవటం, తర్వాత మనం చేసేటటువంటి పద్ధతుల్ని మనకి వాళ్ళకి చెప్పినప్పుడు ఏదైనా లోపాలుంటే చెప్పటం, అలా మేము వ్యవసాయ వృద్ధికి ఈ నెట్ హౌస్ వృద్ధికి మొదటి సూచికగా 2002 నుంచి ప్రారంభమైంది. ఈ షేడ్ నెట్లో 25 సెంట్లలో స్టార్ట్ చేసి 25 సెంట్లో ఉన్నటువంటి మొక్కలను మేము ప్రధాన పంటల్లో వేసుకోవటం, మా స్నేహితులు మా తోటి రైతులకి కొంతమందికి ఇవ్వటం జరిగింది. వారి యొక్క ఫీడ్బ్యాక్, వారి యొక్క అనుభవాలు, మేము వేసినటువంటి ప్రాంతాల్లో ఎలా మొక్క బతికింది, అది పంట ఎలా తెగుళ్ళని తట్టుకోగలిగింది అనేటటువంటి మా అనుభవాల్ని క్రోడీకరించుకొని మొత్తం అనుభవాన్ని రంగరించుకుని 2003లో మరొక ఎకరాన్ని స్టార్ట్ చేసి అట్లా దశల వారీగా 2 ఎకరాలు ఎకరం పెంచుకుంటూ మనం ఈనాడున మా ఉమ్మడి కుటుంబంలో 25 ఎకరాల విస్తీర్ణంలో షేడ్ నెట్టు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పాత పద్ధతిలో చేసినటువంటి విధానం అంటే మిడిల్లో 2009లో ఏర్పాటు చేసినటువంటి ఈ స్ట్రక్చరు అప్పుడు ఉన్నటువంటి దాంట్లో బాగా చేసినట్టు, అంటే 12 అడుగుల హైట్లో స్తంభాలు వేసి అక్కడ షేడ్ నెట్ వేసి, మరి రెండో పంటగా వేసేటప్పుడు ఈ నవంబర్లో నారు అయిపోతుంది. నారు అయిపోయిన తర్వాత షేడ్ నెట్లో మనం క్యాప్సికం పంటను వేయటం జరుగుతుంది. ఆ క్యాప్సికం పంటను వేయటం కోసం ఈ ఏలాడేటటువంటి తీగల్ని కిందకి దించుకొని వాటికి మనం ఈ క్యాప్సికం పంటని, అంటే ఒక్కొక్క క్యాప్సికం కాయ 200-250 గ్రాముల బరువు ఉంటుంది. వాటి స్టెమ్ము దానికి తగిన విధంగా ఉండదు. కాబట్టి ఏంటంటే దాన్ని మనం కొసలతోటి ఆ కొసల ఆధారంగా ఈ తీగలకి అల్లిచ్చి అట్లా మనం ఉత్పత్తి తీయటం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మనకి దీనికి 9 నుంచి 10 కిలోల విత్తనం అవసరం అవుతుంది. సాధారణంగా ఏంటంటే మనం రైతు విత్తనాలు తెచ్చుకుంటే మొక్క ఒక్కింటికి 50 పైసలు చొప్పున మనం ఛార్జ్ చేస్తాం. అదే రైతు కనుక మనం అమ్మే పరిస్థితి అయితే పెంపకం ఖర్చు, విత్తనముకు అయ్యే ఖర్చు ఎంతో చూసి ఆ దామాషాన మనం వేసుకొని 80 పైసలు 90 పైసలు అట్లా విత్తనం యొక్క ధర మీద ఆధారపడి రూపాయి పావుల దాకా అట్లా అమ్ముకోవటం జరుగుతూ ఉంది. ఈ విధంగా చేసినటువంటి నాణ్యత కలిగినటువంటి మరి మొక్కల్ని రైతులకి అందించడం జరుగుతుంది. ఈ యొక్క నిర్మాణంలో కూడా ఏదన్నా రసం పీల్చి పురుగులు వస్తే అక్కడక్కడ కట్టి ఉన్నాం ఎల్లో స్టిక్కీ బోర్డులు. ఆ ఎల్లో స్టిక్కీ బోర్డులకి వచ్చి ఆ దోమ రసం పీల్చే పురుగులన్నీ కూడా అట్రాక్ట్ అయ్యి ఆ దానికి అట్రాక్ట్ అయిన తర్వాత ఈ పురుగులు దాని మీద ప్రభావం పడదు. కాబట్టి ఆ విధంగా చేసినందువల్ల మనకి ఈ పురుగు మందుల్ని తగ్గించుకోవటానికి అవకాశం ఉంది. మేము మా వ్యవసాయ క్షేత్రంలో గత 20 సంవత్సరాలుగా ఎత్తు నారుమళ్ళు అంటే ఒక 9 అంగుళాలు నుంచి 12 అంగుళాల వరకు బెడ్ని ఎత్తు ఏర్పాటు చేసుకోవటం జరుగుతుంది. ఈ బెడ్ ఏర్పాటు చేసుకున్న తర్వాత మనం ఈ మధ్యకాలంలో కొబ్బరి పీచుని కూడా విస్తారంగా వేయటం జరుగుతూ ఉంది. ఈ కొబ్బరి పీచు అంటే ఇప్పుడు ఈ చివికిన అంటే మనం ఈ నారుకి ఎట్లా అయితే మనం ఈ షేడ్నెట్లో పెంపకానికి ఆ డికంపోజ్ చేసి మనం వాటికి ఎలా వేస్తున్నాము, అట్లానే దీనికి కూడా ఎకరానికి ఒక 10 టన్నులు 15 టన్నుల దాకా డీకంపోజ్ చేసింది వేయటం జరుగుతుంది. ఈ యొక్క రైజ్డ్ బెడ్లో 8 నుంచి 10 లక్షల మొక్కలు ఉత్పత్తి తీయడానికి ఒక బ్యాచ్లుగా తీసుకోవటానికి అవకాశం ఉంది. అదే షేడ్ నెట్లు అయితే 2-3 బ్యాచ్లుగా తీసుకోవటానికి అవకాశం ఉంది. ఈ యొక్క ఉద్యాన శాఖ ఏర్పాటు చేసిన కమిటీలో నేను కూడా ఒక సభ్యుడిని. వివిధ రూపాలలో 2001వ సంవత్సరంలో కేవలం 10 అడుగులు 7 అడుగుల ఎత్తులో వేసుకుంటే భూమిలో 2 అడుగులు పోతే కేవలం 5 అడుగుల హైట్లోనే నిర్మాణం చేసి పైన షేడ్ నెట్ వేసుకున్నాం. అప్పుడు బ్లాక్ గ్రీన్ షేడ్ నెట్ వేసుకున్నాం. ఆ తర్వాత మరి ఈనాడు ఈ యొక్క హై ఎండ్ స్ట్రక్చరు మరి నిర్మాణం చేసుకోవటం జరిగింది. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి నెట్ హౌసుల్లో అత్యధిక నాణ్యత కలిగిందనేది చెప్పుకోవాలి. ఎందుకంటే చుట్టూరు 3 మీటర్ల దూరంలో కారిడార్ ఉంటుంది. కింద నుంచి పైకి పోయేతలకి వి ఆకారంలో ఉంటుంది. ఆ విధంగా ఏర్పాటు చేసి మనకి ఇన్సెక్ట్ నెట్ని తయారు చేయటం జరుగుతుంది. ఇది ఈ ఇన్సెక్ట్ నెట్ తట్టుకునేది 100 కిలోమీటర్ల సామర్థ్యం వరకు అది తట్టుకునే గుణం ఉంటుంది. 100 కిలోమీటర్ల గాలులు వీచిన తర్వాత అది మొత్తం కూడా లింకు ఉంటుంది. ఆ లింకు బ్రేక్ అవుతుంది. నాణ్యత కోల్పోకుండా కేవలం ఆ యొక్క లింకులే తొలగిపోతుంది. అందువల్ల ఏంటంటే మనకి నష్టం కలిగేటటువంటి స్వభావం ఉండదు. కాబట్టి ఆ నిర్మాణం యొక్క సామర్థ్యం అలా ఉంటుంది. మొక్కలు నాణ్యమైనటువంటి మొక్కలు కావాలి. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు, ఇప్పుడు పైన ఆ సెకండ్ లేయర్ తొలగించి ఇన్సెక్ట్ నెట్ వరకే ఉంది. ఇప్పుడు మనకి ఎండ, గాలి, వెలుతురు అన్నీ కూడా సమానంగా బాగా మామూలుగా సాధారణంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం ఏర్పాటు చేసాం. ఈ పరిస్థితుల్లో మనకి మొక్క 35 రోజులు తదుపరి కొంచెం మధ్యాహ్నం 11, 1 గంట మధ్యకాలంలో మొక్క వడబడే విధంగా మనం ఏర్పాటు చేసుకుంటే మనకి ఒక మొద్దు గుర్తుగా వడబడితే కనుక ఆ 35 రోజులు 40 రోజుల మధ్యలో ఆ వయసు కలిగినటువంటి మొక్కలు వడబడితే చిన్నగా స్ట్రెంగ్త్ని పెరిగి అది హార్డనింగ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అలా మేము కూడా మేము అలా చేయటం జరుగుతుంది. మరి అనుభవపూర్వకంగా మేము రైతులకు ఇచ్చినప్పుడు మొక్కలు 100కి 99%, 100కి 100% కూడా బతికేదానికి అవకాశం ఉంటుంది ప్రధాన పంటలో.
మనకి వీలైనంత వరకు అంటే మనకి వేప కషాయాలు తయారు చేసుకోవడం, వేప నూనెకి బదులుగా వేప కషాయం మనకి ఒక 10 కిలోలు వేప పిండిని ఒక 25 లీటర్లు పట్టేటటువంటి ప్లాస్టిక్ డ్రమ్ములో పెట్టుకొని దాంట్లో పోసుకొని ఒక 2 రోజులు 3 రోజులు దాంట్లో నిల్వ ఉంచుకొని దాన్ని ప్రతిరోజు తిప్పుకుంటూ ఉంటే బాగా మురిగి ఆ యొక్క రసం అనేది బాగా రావటానికి అవకాశం ఉంటుంది. ఈ 40 మెష్ ఇన్సైట్ నెట్లో కానీ లేకపోతే మనం పురాతన నుంచి వాడేటటువంటి క్లాత్ ఏదైతే ఉందో ఆ క్లాత్లో మనం ఈ వడకట్టుకొని మనం ఆ రసాన్ని కనుక 10 రోజులకు ఒకసారి 10 రోజులకు ఒకసారి కనుక వేసుకున్నట్టయితే మనకి ఈ షేడ్ నెట్లో ఉన్నటువంటి ఈ రసం పీల్చే పురుగుని పూర్తిగా నియంత్రించేదానికి ఉపయోగపడుతుంది. ఏ రసాయనిక ఎరువు లేకుండా, ఏ రసాయనిక ఈ పురుగు మందులు వాడకుండా కూడా మనం నియంత్రించుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా ఈ మొక్కల పెంపకానికి అంటే నెట్ హౌస్లో పెంచే మొక్కలకి ప్రోట్రేల్లో కావాల్సినటువంటి మీడియా కావాల్సినటువంటిది Cocopit. ఈ Cocopit అనేది ఎలా తయారు చేసుకోవాలి, నాణ్యత ఎలా అనే దాని మీద మనం ప్రధానంగా ఫోకస్ చేయటం జరుగుతుంది. ఈ యొక్క Cocopit ఈ పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి కొబ్బరి పరిశ్రమల వాళ్ళు తయారు చేస్తారు. అంటే ఆ ముడి పదార్థాన్ని వాళ్ళు అక్కడి నుంచి తీసుకురావటం జరుగుతుంది. ఈ బేబీ Cocopit చిన్నది. ఈ బేబీ కోకోపిట్ని మనం తీసుకొచ్చుకొని 4 అడుగుల ఎత్తు వేసుకొని 4 అడుగుల ఆ బెడ్ తయారు చేసిన తర్వాత టన్ను ఒక్కింటికి మనకి పశువుల ఎరువు, చివికిన పశువుల ఎరువు 100 కిలోలు, అది కాకపోయినా 50 కిలోలు మన ఈ కోడి ఎరువు, ఈ రెంటిలో ఏది ఉండా పర్వాలేదు. ఈ రెంటిని ఈ టన్ను ఎరువులో మిశ్రమం చేసి మనం పైనుంచి ప్రతిరోజు ఈ సాగర జలాలను కనుక లేకపోతే పరివాహక ప్రాంతంలో ఏ నీటి ప్రవాహం ఉండనటువంటి ప్రాంతాల్లో నీటిని, లేకపోతే ఈసీపీహెచ్ నార్మల్ న్యూట్రల్గా ఉన్నటువంటి నీటిని రోజు ఒక 100 నుంచి 500 లీటర్ల దాకా కనుక మనం వాటి మీద పైన చల్లుతూ ఉంటే మనకి దాదాపుగా 60 రోజుల్లో పూర్తిగా డీకంపోజ్ అవుతుంది. ఇంకా మనం ఏదన్నా కానట్టుగా ఉంటే ఇంకొక 30 రోజులు అదనంగా ఉంటే బాగా మంచిగా తయారవుతుంది. మనం 90 రోజులు అయిన తర్వాత అక్కడక్కడ కుంటలుగా ఏర్పాటు చేసుకొని దాన్ని తీసుకొని ప్రధానంగా ఒక 10 ట్రేళ్ళు మనం వేసుకొని 10-15 రోజుల్లో మనకి అర్థమవుతుంది. 15 రోజుల్లో దాని మొలక ఎలా ఉంది, మలిసిన మొక్కలు ఎలా ఉన్నాయి, ఎలాంటి లోపాలు లేకుండా ఉంటే మనకు వాడుకోవటానికి వినియోగంలోకి బాగుంటుంది అనేది మనం ప్రధానంగా ప్రతి ఒక్క రైతు గుర్తుంచుకోదగినటువంటి విషయం. తర్వాత 90 రోజులు అయిన తర్వాత ప్రతిరోజు ఒక 500 నుంచి 1000 లీటర్లు నీళ్లు దాని మీద, అంటే ఈసీపీహెచ్ న్యూట్రల్గా ఉండే నీటిని మనం వాటి మీద కనుక పోసుకున్నట్టయితే మంచి ఆరోగ్యకరమైనటువంటి Cocopit తయారయ్యే అవకాశం ఉంది. మరి అలానే ఈ Cocopit వేసుకుంటే మంచి మొక్కలు కూడా నాణ్యతగా రావడానికి అవకాశం ఉంటుంది. మా యొక్క సంపదకి, కుటుంబాల వృద్ధికి మూల పురుషులు అయిన నాన్నగారి తల్లి కోటమ్మ, భర్త వీరయ్య, అలాగే మా నాన్నగారు రామస్వామి, తండ్రి వీరయ్య. మరి ఈ యొక్క వంశవృక్షమే వీరాంజనేయులు, శ్రీనివాసరావు, వెంకట్రావు. మా నాన్నగారు అన్నదమ్ములు ఐదుగురు. ఆ ఐదుగురు తలా 50 సెంట్లు తీసుకోవటం జరిగింది. ఆ 50 సెంట్లు 1950లో వాళ్ళు, 1950 తర్వాత మా నాన్నగారు ఆయన రామస్వామి గారు, ఆయన అప్పటి నుంచి వృద్ధిలో తీసుకురావటం జరిగింది. ఆయన నేను 1973లో విద్యని పూర్తిగా ఆపేసి అప్పుడు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల వల్ల చదువుని అర్ధాంతరంగా ఆపుకోవటం జరిగింది. ఆ సందర్భంలోనే 1973లో వ్యవసాయంలోకి రావటం జరిగింది. 76, 77లో శ్రీనివాసరావు, 1979 ఆ ప్రాంతంలో వెంకట్రావు, అందరం కూడా వ్యవసాయ వృత్తిలోకి రావటం జరిగింది. ఆ విధంగా దినదినాభివృద్ధి చెందుతూ అనేక రకాలుగా టెక్నాలజీని పంచుకుంటూ వాళ్ళ రాష్ట్ర స్థాయిలోనే ఒక గుర్తింపు కలిగిన రైతుగా అనేక పర్యాయాలు ఉత్తమ రైతు అవార్డులు తీసుకోవటం, రాష్ట్ర స్థాయి అలాగనే జాతీయ స్థాయిలో కూడా అవార్డులు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు నూతనంగా అంటుకట్టే విధానం గ్రాఫ్టింగ్, మిరప వంగ నుంచి టమాటా, పళ్ళ మొక్కలు, గుమ్మడి నుంచి మరి అనేక రకాల తీగజాతి మొక్కల్ని మనం గ్రాఫ్టింగ్ తీసి గత 2 సంవత్సరాల నుంచి మంచి ఫలితాలు చేయటం జరుగుతూ ఉంది. సాధారణంగా పండేది 90 రోజులు, 120 రోజులు పండితే దీని పంటకాలం 200 రోజులు, కొన్ని కొన్ని పంటలు అయితే 300 రోజులు కూడా పండేటటువంటి పరిస్థితి. రెట్టింపు ఉత్పత్తిని తీయటం కూడా జరుగుతూ ఉంది. మరి ఈ విధంగా ఇప్పుడిప్పుడే కొద్ది మందికి అక్కడక్కడ ట్రయల్గా రైతులకు కూడా ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకొని ఇంకా ఏదైనా మార్పులు చేర్పులు చేయాలనేది చూస్తూ ఉన్నాం.
నా పేరు దండా శ్రీనివాసరావు. మేము చిన్నప్పటి నుంచి కూడా నర్సరీ రంగంలో చిన్న చిన్నగా డెవలప్ చేసుకుంటూ వస్తున్నాం. ఈ రంగంలో దిగిన తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్కరు పెంచుకుంటా ఈ రోజున ఇతర రాష్ట్రాలకు కూడా నర్సరీ నారు, నాణ్యమైన నారుని సప్లై చేస్తున్నాం. గ్రాఫ్టింగ్ టెక్నాలజీ తోటి నారుని విడివిడి రైతులకు కొంతమందికి అందిస్తున్నాం. ఆ గ్రాఫ్టింగ్ టెక్నాలజీ వలన నెమటోడ్ని కొంతవరకు కంట్రోల్ చేయగలుగుతుంది. కెపాసిటీ అంటే కొంచెం లైఫ్ స్పాన్ పెరుగుతుంది. మొక్క టమోటా మొక్క ఉందనుకోండి, మామూలుగా ఒక 3 నెలలు, 3 నెలల 10 నెలల వరకు కాసిద్ది. ఎక్కువ ఒక 45 డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు ఏరుని తట్టుకొని ఎక్కువ రోజులు లైఫ్ స్పాన్ పెరిగి అధిక దిగుబడుల్ని ఇచ్చిద్దండి.